Welcome to A P spot news. ముందుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కి మా ఏపీ స్పాట్ న్యూస్ తరపున జన్మదిన శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ప్రాముఖ్యత కలిగిన ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి పార్టీ కార్యాలయంలో జన సైనికులు కేక్లు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ను రానున్న రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూడాలన్నదే మా జన సైనికుల వీర మహిళల ఆకాంక్ష అని కొనియాడారు.
జనసేన పార్టీ అధినేత అయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మొట్టమొదటగా శ్రీ పోలుపల్లి పైడితల్లి అమ్మవారి ఆలయంలో పవన్ కళ్యాణ్ గారు ఆయురారో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మరెన్నో పదవులు పొందాలని ఆ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం పార్టీ బలోపేతం దిశగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది గ్రాండ్గా. అదేవిధంగా జనసేన పార్టీ కార్యాలయంలో పలు సేవా కార్యక్రమాలతో పాటు కేక్ కటింగ్ అన్నీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలాంటి మంచి వ్యక్తికి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రిగా అవకాశం ఇవ్వాలని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు చాలా మంచి రోజు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నవగాం గ్రామంలో ఈరోజు ఘనంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులందరూ కూడా పాల్గొన్నారు. మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయుర ఆరోగ్యాలతో మరి చిరకాలం మంచి మరి ఆరోగ్యంగా ఉండాలని, ఆయన ఎల్లప్పుడూ కూడా మరి నవ్వుతూ ఉండాలని, ప్రజలకు సేవ చేస్తూ ఉండాలని మరి ఆయన జన్మదినం సందర్భంగా పాలకొండ నియోజకవర్గం తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.